హాయ్, అందరికీ నమస్తే. ఇవాళ మన వీడియోలో నేను ఒక ఇంట్రెస్టింగ్ మెషిన్ చూపించబోతున్నాను. ఇదేంటంటే బటన్ స్నాప్ మెషిన్. మనం క్లాత్స్కి బటన్లు అటాచ్ చేయడానికి ఉపయోగించే ఒక చిన్న టూల్ అన్నమాట. చాలా పవర్ఫుల్. నేను దీన్ని అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీని గురించి పూర్తి వివరాలతో వీడియోలో ఎలా పనిచేస్తుందో, ఎలా ఉపయోగించాలో చూద్దాం. సో ఇది మెటల్తో తయారై చాలా స్టడీగా ఉందన్నమాట. సో మనకేంటంటే బట్టల పైన బటన్లు అటాచ్ చేయాలంటే ఈ మిషన్ చాలా హెల్ప్ చేస్తుంది. ఇది పూర్తిగా మాన్యువల్ ఆపరేటెడ్, అంటే కరెంటు లేదా బ్యాటరీ అలాంటి అవసరం లేదు, ఛార్జింగ్ పెట్టడం ఇలాంటి అవసరం లేదు. సో ఫస్ట్ అయితే దీనికి బటన్స్ ఇలా ఉంటాయి. సో మనం ఒక బటన్ అటాచ్ చేయాలి అంటే టోటల్ 4 పిన్స్ ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఒక సెట్, తర్వాత ఇలా ఇంకొకటి వచ్చేసి ఇంకో సెట్. సో ఈ 4 కూడా మనము మెషిన్లో ఇన్సర్ట్ చేసి ప్రెస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఏంటంటే pressing handle, base plate, button sets, top bottom, male and female pieces లాగా ఉంటాయన్నమాట ఇందులో. సో ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. ముందు మనం ఎక్కడ బటన్స్ వేయాలో ఒక మార్క్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఫస్ట్ ఒక బటన్ని ట్రై చేశాను. సో ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు పై బటన్ నేను కొంచెం లూజ్గా ప్రెస్ చేశాను, అంటే అంత ఎక్కువ ఫోర్స్ అప్లై చేయలేదు, అది లైట్గా లూజ్ అనిపించింది. సో ఇప్పుడు ఎక్కడైతే మనము మార్క్స్ పెట్టుకుంటామో ఆ ప్లేస్లో బటన్ ప్రెస్ చేయడానికి ముందైతే ఈ కిట్లో బటన్స్ పిన్స్ ఉంటాయి కదా, డై సెట్స్, వాటిని ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ బటన్ టాప్ పీస్ని డైలో పెట్టాలి, మరియు ఫ్యాబ్రిక్ని అయితే మనం మధ్యలో ఉంచి ఈ మెషిన్తో ప్రెస్ చేస్తే అందులో క్లాత్కి అయితే అదే స్టిక్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా బటన్ బేస్ పీస్ని క్రింద డైలో పెట్టేసి హ్యాండిల్ను నెమ్మదిగా ప్రెస్ చేయాలన్నమాట. అంతే, అటాచ్ అయిపోతుంది, బటన్ బాగా అటాచ్ అయిపోతుంది. సో ఇదే విధంగా మిగిలిన బటన్ సెట్స్ కూడా మనము అమర్చుకోవచ్చు ఈ విధంగా సింపుల్గా. ఓకే, తర్వాత ఈ మిషన్ని మనం చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. బేబీ డ్రెస్సెస్కి, జీన్స్ ప్యాంట్స్కి, బ్యాగ్స్కి, హోమ్ క్రాఫ్ట్స్కి, ఎవరైనా బయట చిన్న చిన్న టైలరింగ్ బిజినెస్ ఉంటుంది కదా వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది హ్యాండ్మేడ్ వస్తువులు తయారు చేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. కస్టమైజ్డ్ బటన్లతో క్రియేటివ్ ప్రాజెక్ట్స్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్వి తీసుకున్నాను, ఇంకా కలర్స్లో కూడా బటన్స్ ఉండే ఐటమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఆన్లైన్లో. నేనైతే ప్రజెంట్ జస్ట్ టెస్ట్ చేద్దాము, ఇది మనకి మళ్ళీ యూజ్ అవ్వకపోతే వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా జస్ట్ తీసుకున్నాను అనమాట plain buttons. So main important ఏమంటాము టిప్స్ ఏంటంటే, ప్రతిసారి ప్రెస్ చేసిన తర్వాత మనం డైన్ చెక్ చేసుకోవాలి, బటన్ పీసులు సరిగ్గా అమర్చబడి ఉన్నాయా లేదా అని చెప్పేసి. మెషిన్ని డస్ట్ ఫ్రీగా ఉంచుకోవాలి. దీన్ని అవసరమైనప్పుడు కొద్దిగా క్లీన్ చేసి మళ్ళీ మనము యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందులో ఏదైనా డస్ట్ ఉంటే అది మన డ్రెస్కి కూడా అటాచ్ అవుతుంది. సో దాని ఫంక్షనింగ్ బాగుండాలంటే దాన్ని నీట్గా ఉంచుకోవాలి. సో దీని గురించి పూర్తి వివరాలతో చెప్పిన వీడియో ఇది. సో మీరు ఇంట్లో ఏవైనా క్రియేటివ్గా టూల్స్, ఈ టూల్తో ఏదైనా క్రియేటివ్గా చేసుకోవాలనుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ లేదా మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్స్లో అయితే చెప్పండి. ఇవాళకైతే ఇంతే. సో ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Please subscribe if you are watching new. Thank you.